శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష శాస్త్రంలో మరి ప్రతీమాన నక్షత్రాల మీద శాస్త్రం ఆధారపడి ఉంటుంది. మరి నక్షత్రాలు ఇరవై ఏడు, అందులో ప్రధానంగా నక్షత్రం ప్రథమైన నక్షత్రం అశ్విని నక్షత్రం. ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. మరి అందులో అశ్విని నక్షత్ర జాతకుడు ప్రథమ పాదంలో పుడితే కనుక తండ్రి యొక్క గండంలో పుడతాడు. మిగతా మూడు పాదాలు సామాన్యంగా దోషాలేమీ ఉండవు. మరి ఆ యొక్క పితృదోషం మూడు మాసాలు ఉంటుంది. ఆ యొక్క పిల్లవాడికి సువర్ణం దానం చేస్తే ఆ యొక్క దోషం పోతుంది. లేదా విశేషంగా శాంతి కార్యక్రమాలు జరిపించాలి. అందుకే జ్యోతిష్శాస్త్రం చెప్పబడుతోంది, రేవతి అశ్వినోర్మధ్యే పితృగండా ప్రకీర్తితా అని చెప్పబడుతోంది. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క దోషం అయితే ఉంటుంది. మరి అశ్విని నక్షత్ర జాతకుడు ఎట్లా ఉంటాడు? మహాద్రవ్యవంతుడై, వీర్యవంతుడై, మహా గొప్పగా సౌందర్యవంతుడిగా జీవిస్తూ ఉంటాడట. మరి ఈ యొక్క జాతకుడికి ఫస్ట్ సంవత్సరం అంటే ఒకటో సంవత్సరంలో అగ్నిభయము, రెండో సంవత్సరం మూడో మాస మూడో సంవత్సరంలో చోర భయము, ఐదో సంవత్సరంలో కుటుంబ కుటుంబ కలహాలు ఉంటాయి. పది లేక ఇరవై సంవత్సరంలో మేహారోగం ఉంటుంది. అట్లాగే ఇరవై ఒకటో సంవత్సరంలో అపమృత్యు ఇబ్బందులు ఉంటాయి. అట్లాగే ఇరవై ఐదో సంవత్సరంలో మృత్యుదోషాలు ఉంటాయి. అట్లాగే డెబ్భై సంవత్సరంలో మళ్ళీ మృత్యుదోషాలుండి పూర్ణాయుష్ ఆయుష్కుడిగా ప్రకాశిస్తూ ఉంటాడు. మరి జాతక చక్రంలో ఆయుష్ స్థానంలో నీచగ్రహాలు చెడ్డగ్రహాలు లేకపోతే ఎనభై సంవత్సరాలు పూర్ణ ఆయుష్కుడు ఈ యొక్క అశ్విని నక్షత్ర జాతకుడు. కాబట్టి అశ్విని నక్షత్ర జాతక ఫలితాలు, నక్షత్ర స్వభావం ఎట్లా ఉంటుంది తెలియజేయడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.